అందరికీ నమస్కారం. బాగున్నారా? నేను బాగానే ఉన్నాను. హైకింగ్ బాగా తయారైపోయాను. దోమలు కుట్టకుండా జాకెట్ వేసేసుకున్నాను. Ticetonyc ట్రైల్ అని ఉంది. అది New York Department of Environmental Conservation, New York City Environmental Protection వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. మేము అక్కడ అందరం అసెంబ్ల్ అయ్యాము. మ్యాప్ ఉంటుంది అనమాట. ఆ మ్యాప్ చూసుకొని వెళ్తాము. చాలా స్టీప్గా అంటే ఎత్తుగా ఉందన్నమాట. కొంచెం ఎక్కటం కష్టమే, కానీ నా వ్యూ పాయింట్ చాలా బాగుంటుంది. పైకి ఎక్కాక అసలు కొండలు అవి చాలా బాగా కనిపిస్తాయి. అక్కడ మేము లంచ్ చేసాము. సో దారిలో వెళ్తుండగా పుట్టగొడుగులు కనిపించాయి. అదే mushrooms అనమాట. సో తర్వాత చాలా ఆ మష్రూము చాలా అందంగా కూడా ఉంది. వాన వచ్చిందనమాట అంతకుముందు రోజు, అందుకని mushrooms కొంచెం కనిపించాయి. ఫోటోలు తీసుకున్నాం అక్కడ.
Yeah,
తర్వాత ఏమో ఈ ఫర్న్ ఎంత గ్రీన్గా ఉందో, ఎంత అందంగా ఉందో.
well, a lot of fern.
అది కిందంతా కూడా ఫారెస్ట్ ఫ్లోర్లో ఒకటే రకం ఫర్న్ ఉండడంతో అందంగా ఉందన్నమాట. ఆ ప్లేస్ చాలా చూడడానికి చాలా అందంగా ఉంది. ఇలాగా ఫర్న్ చూసుకుంటే అందమైన ప్రదేశంలో తిరిగితే ఎంతో అందంగా ఉంటుంది. మనసుకి చాలా శాంతి వస్తుంది. మెంటల్ ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు. బయటకు వెళ్ళండి మీరు. ఇది మౌంటైన్ laurel అంటారనమాట. ఈ జూన్ 2-3 వారాలే ఉంటుంది అనమాట. ఎంత అందంగా ఉంటుందో. ఆ ఫ్లవర్స్ మామూలుగా గార్డెన్లో పెరగవు. మౌంటైన్ laurel అనేది అక్కడ వీళ్ళందరూ మంచినీళ్ళు తాగడానికి ఆగారు. సరే అప్పుడు కొంచెం టైం ఉంది కదా అని తీసాను అనమాట. ఈ ఎంత అందంగా ఉంటాయో. ఇంకా పువ్వులు పూర్తిగా విడవలేదు, ఇంకొక వారంలో విడుస్తాయన్నమాట. అప్పుడు చాలా అందంగా ఉంటాయి నిజంగా. అసలు ఆ బ్యూటీనే వేరనమాట. మీరందరూ కూడా బయటికి వెళ్ళి ఎక్స్ప్లోర్ చేయండి. వెళ్ళలేని వాళ్ళు నా వీడియోస్ చూసి తప్పకుండా లైక్ నొక్కండి, చూసుకుందరు.
Yes,
కానీ ఇది ఒక Log అనమాట.
they identify quite a bit.
అంటే పడిపోయిన చెట్టు, దానికి బీటిల్స్ అంటారు, బార్క్ బీటిల్స్ అని, అవన్నీ తినేసాయి అనమాట. అది ఎలా ఉంటుందంటే ఎవరో చేతి హ్యాండ్ రైటింగ్తో రాసినట్టుగా ఉంటుందన్నమాట.
Yeah, they compared it on the database.
గీతలు గీతలు అది ఎవరు ఒక్కొక్క రకం బీటులు ఒక్కొక్క రకంగా తింటదంట.
Bark beetles did this underneath the thing.
ఆ రైటింగ్ కూడా తేడాగా ఉంటుంది.
So
ఆ రైటింగ్ అంటే తినటమే అనమాట, తిన్నప్పుడు ఉన్నది. తర్వాత ఇక్కడ ఒక మంచి పాండు, అక్కడ చాలా ఫ్రాగ్స్ అవన్నీ కనిపించినాయి అనమాట. చాలా బాగుంది ఇక్కడ. అందరూ చూస్తున్నారు అనుకుంటాను. ఎంత గ్రీన్ స్పేస్ అంటే న్యూయార్క్లో చాలా బిజీ అనుకుంటాం, కానీ న్యూయార్క్ స్టేట్లో చాలా వైల్డ్ ఏరియాస్ ఉన్నాయన్నమాట. సో మేమందరం ఇలాగా, నేను హైకింగ్ క్లబ్లో చాలా ఎంజాయ్ చేస్తాను.
we are going down this way now, soon to Bushwhack.
మీకు అందరికీ నా వీడియోస్ నచ్చుతున్నాయి అనుకుంటాను.
We had a trail
ఇవన్నీ చూడండి.
that was red EFT.
ఓకే. ఇదే వ్యూ పాయింట్ అంటారనమాట. పైన హైయెస్ట్ పాయింట్కి వచ్చాము. అక్కడంతా కూడా క్యాట్స్కిల్స్ అదర్ దూరంగా కనిపిస్తున్నాయి కదా. ఆ క్లౌడ్స్ షాడోస్ పడుతూ ఎంత అందంగా ఉందంటే అంత అందంగా ఉంది. అక్కడ మేము స్నాక్స్ తిన్నాము వెళ్ళేటప్పుడు. వచ్చేటప్పుడేమో మళ్ళీ ఆగి లంచ్ కూడా అక్కడే మంచి వ్యూ పాయింట్లో అక్కడ కూర్చుని తిన్నాం అనమాట. నిజంగా అంత పైకి ఎక్కాము కాబట్టి మాకు అంత సంతోషం అనమాట. అదొక ఎక్సర్సైజ్ వచ్చింది, ఎంజాయ్ చేసాము, అందరం కలిసి లంచ్ తిన్నాము, చాలా బాగుంది. ఇగో ఇక్కడ ఏమో దారిలో మాకు పెద్ద మష్రూమ్ కనిపించింది. Chicken of the woods అంటారన్నమాట దీన్ని. Chicken of the woods. అది ఎంత ఉందంటే అంత ఉంది. ఇది ఎడిబుల్ అనమాట. సో ఒక ఆయన కోసుకున్నారు, ఇంటికి తీసుకెళ్తారనమాట. Chicken of the woods అని పెద్ద మష్రూమ్. అది చచ్చిపోయిన చెట్టు అనమాట. బతుకున్న చెట్టు మీద mushrooms పెరగవు. చనిపోయిన వాటి మీదనే ఆ వుడ్లోనే ఉన్న సారాన్ని అంతా తీసుకుని పెరుగుతాయి. అదిగో ఆయన కోసుకుంటున్నారు అనమాట. ఆయన ఇంటికి తీసుకెళ్ళి కొంచెం అంటే స్టడీ చేస్తారంట, చేసి తింటానన్నారు. Chicken of the woods అంటారు. చాలా టేస్టీగా ఉంటుందని చెప్తారనమాట. చూడండి, చాలా పెద్ద శాంపుల్ ఉంది అక్కడ. కొంచెమే తీసుకున్నారు, అంతా తీసుకోలేదు. కొంచెం ఎత్తుగా కూడా ఉంది. నాకు నా వీడియోస్ మీకు నచ్చితే మీరు తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్కి, మీ స్నేహితులకు పంపించండి. ఎంత బాగుందో చూసారా మష్రూమ్, అంత ఫ్రెష్ది. అంటే బయట కొనుక్కుంటారు కూడా ఇలాంటిది chicken of the woods అవన్నీ చాలా డబ్బులు పెట్టి. ఇక్కడ మాకు దొరికిందనమాట. కానీ అదొక అందము, అదొక ఆనందం వుడ్స్లోంచి తెచ్చుకుంటే. ఇది మళ్ళీ మౌంటైన్ laurel అంటారన్నమాట. ఆ పువ్వులు అందంగా ఉంటాయి. మళ్ళీ ఇంకా కొంచెం కనిపించిందని మళ్ళీ తీశాను. చాలా బాగుంటుందండి. అంటే నేను ఎలా చెప్పాలో తెలియట్లేదు, చాలా అందంగా ఉంటుంది. బయటికి వెళ్ళి మీరు హైకులు చేయండి, అంటే పాడు చేయకండి ఎన్విరాన్మెంట్ని, కానీ మీరు వాకింగ్ హైకింగ్ చేయండి. మేము ఆఫ్ ట్రైల్ వెళ్ళామన్నమాట. బుష్ వాకింగ్ అంటారు. ట్రైల్లో కాకుండా కొంచెం వుడ్స్లోంచి వెళ్ళాం కాస్తంత దూరము. ట్రై చేసాం, ఇంకో వ్యూ పాయింట్ ఉంటుంది అటువైపు అని చూసి, కానీ ఎక్కువ దూరం వెళ్ళలేకపోయాము. మళ్ళీ ఏదన్నా ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఆయన లీడరు ఆఫ్ చేసేసి వెనక్కి వచ్చేసాము. వెనక్కి వస్తూ వస్తూ మళ్ళీ ఇక్కడ ఆగామన్నమాట. మళ్ళీ వ్యూ పాయింట్లో ఆగి లంచ్ తినేసి మళ్ళీ కిందకు వచ్చేసాం. చాలా బాగుంది. Hope you like my videos. Please subscribe and like my videos. Survey జనా సుఖినో భవంతు. Thanks for watching my videos. ఇంకా చివరికి వచ్చేస్తుంది. ఈ వ్యూ పాయింట్ మాత్రం చాలా బాగుంది. మీకు ఈ వ్యూ పాయింట్ తోటి వదిలేస్తాను ఇక్కడ video. Thanks so much for watching my videos.
So the reservoir is over there.
Much better from up here.
Yeah, that's what I That's exactly.
Higher.